Hi hello welcome back to our channel Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పుదీనా షర్బత్. మనకి పుదీనా స్మెల్ తీసుకుంటేనే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా, అలాంటిది పుదీనాతో మనం షర్బత్ చేసుకుంటే ఇంకెలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసాలో చూసేద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So now let's get into the process. ఈ షర్బత్కి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక వన్ కప్ పుదీనా ఫ్రెష్ లీవ్స్ తీసుకోవాలి. పుదీనా ఎంత ఫ్రెష్గా ఉంటే మనకి షర్బత్ కూడా అంత టేస్టీగా అండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. And powdered sugar, direct sugar వేసే కన్నా పౌడర్ చేసుకొని వేసుకుంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అండ్ ఒక పెద్ద నిమ్మకాయ రసం. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా ఆకులు తీసుకోవాలి. ఈ పుదీనా ఆకుల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్లా వచ్చేంత వరకు మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టాలి. మనకి పుదీనా ఆకులు అనేవి నీట్గా పేస్ట్గా సాఫ్ట్గా అయిపోవాలి, మెత్తగా. ఒకవేళ మీకు కనుక మిక్సీ పట్టేటప్పుడు వాటర్ సరిపోలేదు, ఇంకా సాఫ్ట్గా అవ్వట్లేదు అనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టాలి. పుదీనాతో అండ్ నిమ్మకాయ ఇవన్నీ వేసి చేసుకోవడం వల్ల మనకు కూడా ఈ ఎండ వేడికి చాలా రిఫ్రెష్ అవుతాము. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి.
ఇలా పుదీనాలో మనం మిక్సీ పట్టాం కదా, అందులోని ఉన్న రసం అంతా వచ్చేంత వరకు ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక టూ గ్లాసెస్ తీసుకొని అందు ఆ గ్లాస్లోకి ఈ గ్లాస్లోకి ఈక్వల్గా డివైడ్ చేయాలి ఆ రసంని. ఇందులోకి పౌడర్ షుగర్ చేసాం కదా, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇందులోకి, ఇంకో టూ టేబుల్ స్పూన్స్ ఇంకో గ్లాస్లోకి వేసుకోవాలి. సో ఇలా షుగర్ పౌడర్ వేయడం వల్ల మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట అందులోకి. అదే షుగర్ అయితే మనకి టైం పడుతుంది కదా. ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ మిక్స్ అందులోకి మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగైదు ఐస్ ముక్కలు వేసుకోండి. సో ఇలా రెండు గ్లాసులోకి ఐస్ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్ వేసేసుకోవాలి. సో మనకి ఇక్కడ వాటర్ వేసేసుకున్నాం కదా, అంతే పుదీనా షర్బత్ రెడీ అయిపోయింది. ఇది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది. ఆ పుదీనా ఫ్లేవర్ తాగుతుంటే అండ్ అందులో నిమ్మరసం కూడా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా అండ్ ఈ పుదీనా ఫ్లేవర్ మిక్స్ అయింది కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. And don't forget to subscribe my channel. Thank you.